అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు భరోసా డబ్బులైతే విధులైతే నిధులు అయినాయి అనమాట. ఈ నిధులు అనేది ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతుంది అనేది నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే ఇప్పటివరకు అయితే ఎన్ని ఎకరాలకు రైతు భరోసా జమ అయింది, అలాగే ఒక ఎకరానికి అయితే మనకైతే ఒక సంవత్సరానికి అయితే 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ 15,000 రూపాయలు వచ్చేసి అయితే ఒక ఎకరానికి అయితే 7,500 రూపాయలు. ఈ రైతు భరోసా మన ఖాతాలో జమ అవుతుందా జమ కావట్లేదా, అంటే 7,500 జమ అవుతుందా లేకుంటే ఎక్కువ జమ అవుతుందా తక్కువ జమ అవుతుందా అని అయితే నేనైతే వీడియో తెలియజేశాను. ప్రతి ఒక్కరికైతే ప్రభుత్వం అయితే ఏమనగా అంటే ఒక ఎకరానికి అయితే 7,500 రూపాయలు అయితే జమ చేస్తున్నామని అయితే తెలియడమే జరిగిందనమాట. మనకైతే మన రైతుల ఖాతాలో వచ్చేసి అయితే 6,000 రూపాయలే రైతు భరోసా అనేది అయితే జమ అవుతుందని అయితే మనకైతే రైతులు అయితే తెలియడమే జరుగుతుందన్నమాట. మనకైతే ఈ రైతు భరోసా వచ్చేసి అయితే 6,000 రూపాయలు అయితే మనకి ఒక ఎకరానికి వచ్చేసి అయితే జమ అవుతుందన్నమాట. మనకి ఈ ఎకరానికి ఎన్ని ఎకరాల వరకు జమ అయినాయంటే ఇప్పటి వరకు కేవలం ఒక ఎకరం వరకే ఈ రైతు భరోసా అనేది అయితే జమ అయిందనమాట. ఇంకా 9 ఎకరాలు ఉందన్నమాట. ఈ 9 ఎకరాలకి డైరెక్ట్ ఒకటేసారి అయితే మనకైతే విడుదల చేస్తామని అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తెలియటమే జరుగుతుంది. ఇంకా ఎవరికైనా కనుక రైతు భరోసా మించి ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కింద ఉన్న కామెంట్ అయితే కామెంట్ చేయండి అనమాట. ఇది మీకు ఖచ్చితంగా సమాధానం అయితే తెలియజేస్తాను. Thank you all. జై హింద్.